ఓం శ్రీ సాయిరాం. యుగధర్మ పద్ధతులు విగిలితమయ్యుండ నైమార్గమును త్రిప్పి నడుపు కొరకు, లోకంబులెల్ల కల్లోలమై చెడియుండ నిష్కల్మసము చేసి నెగడు కొరకు, దుర్మార్గబద్ధులై కృంగి దీనతనుండ సాధు సంరక్షణ సల్పు కొరకు, కాల సందిగ్ధ విగ్రహ సూక్తులైయుండ భాష్యార్థ గోప్యములు తెలుపు కొరకు, క్షమాభరము బాపి భూదేవి మనుపు కొరకు, త్రేతనొసగిన కోర్కెలు తీర్చు కొరకు అవతరించను అచ్యుతుడవనియందు సత్యరూపుడై పర్తిలో చూడుడిపుడు అన్నారు స్వామి. చూడండి, స్వామి తన అవతారం ఎందుకోసం వచ్చిందో, తన అవతార లక్ష్యం ఏమిటో, ఆ అవతార తత్వం ఏమిటో మనకి ఈ పద్య సూక్తి ద్వారా తెలియపరుస్తున్నారు. ఈ పద్యాన్ని స్వామి పంతొమ్మిది వందల అరవై ఏడులో చెప్పారు. యుగధర్మ పద్ధతులు విగిలితమై ఉండ నైమార్గమును త్రిప్పి నడుపు కొరకు. ఈ కలియుగములో పద్ధతులన్నీ కూడా అనేక విధాలుగా మారిపోయాయి, నానా విపరీత అర్థాలు వస్తూ వచ్చాయి. అటువంటి అర్థాలన్నిటికీ కూడా సరైన మార్గాన్ని చూపటము కొరకు వచ్చాను. లోకంబులెల్ల కల్లోలమై చెడియుండ నిష్కల్మసము చేసి నెగడు కొరకు. లోకాలన్నీ కూడా కల్లోలమైపోతూ వచ్చాయి. వాటిని నిష్కల్మసము చేసి వాటిని మరలా పునఃప్రతిష్టాపన చేయడానికి వచ్చాను. దుర్మార్గబద్ధులై కృంగి దీనతనుండ సాధు సంరక్షణ సల్పు కొరకు. దుర్మార్గులందరి చేత కూడా సాధువులందరూ కూడా పీడింపబడుతూ ఉన్నారు. అటువంటి సాధువులందరికీ కూడా సంరక్షణ సల్పడం కోసం నేను వచ్చాను. కాల సందిగ్ధ విగ్రహ సూక్తులయ్యుండ భాష్యార్థ గోప్యములు తెలుపు కొరకు. ఎవరికి ఏ అర్థం తెలిస్తే ఆ అర్థాన్ని చెబుతూ ధర్మానికి అనుకూలంగా వారి జీవితాన్ని మలుచుకోకుండా, వారి జీవితాన్ని ధర్మానికి అనుకూలంగా మర్చుకోకుండా, ధర్మాన్ని వారికి అనుకూలంగా స్వార్థ స్వప్రయోజనాల కోసం ఆ తెలిసినటువంటి ధర్మాల్ని వాడుకుంటూ కొత్త అర్థాలు చెబుతున్నటువంటి సందర్భములో భాష్యార్థ గోప్యములు తెలుపు కొరకు, క్షమావరము బాపి భూదేవి మనుపు కొరకు, త్రేతనొసగిన కోర్కెలు తీర్చు కొరకు. త్రేతాయుగములో నేను దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ వత్స్యామి మానుషేలోకే పాలయాన్ పృథివీమిమాం అని ఆనాడు వరాన్ని ప్రసాదించినట్టుగానే యుగ యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పి నేను ఆనాడు ఈ లోకానికి అభయప్రదానము చేశాను. కాబట్టి తత్కారణము చేత ఈ అవతారం వచ్చింది. అవతరించిన అచ్యుతుడు అవనియందు సత్యరూపుడై పర్తిలో చూడుడిపుడు అని చెప్పి స్వామివారు చెప్పారు. నేను ఆ త్రేతాయుగములో అవతరించినటువంటి రాముణ్ణి, ఆ ద్వాపరయుగములో అవతరించినటువంటి కృష్ణుణ్ణి, ఆనాడు చేసినటువంటి అభయ ప్రధానాల్ని ఈనాడు ఆచరించి నిరూపించి సన్మార్గములో మానవాళిని పెట్టుట కొరకు నేను మరల అవతరించానని సత్యసాయి పరమాత్ముడు తన అవతారం గురించి తానే స్వయంగా చెప్పినటువంటి అద్భుతమైనటువంటి పద్య సూక్తి ఇది. ఓం శ్రీ సాయిరాం. జై బోల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై.